హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులకి కలిసినాము. రీపాటింగ్ చేస్తున్నాము. ఇగోండి ఇట్లా ఈ ఫోర్ ఇయర్స్ పైన అయిపోయింది పాట్స్. వాటికంతా చీలిపోతే వాటి మట్టి అంతా రీపాటింగ్ చేస్తున్నాం చూడండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా ఈ మొక్కలు కొన్ని మొక్కలు ఉన్నాయి. ఇవి మంచి వేర్లతో సహా తీసి పక్కన పెట్టాము. కొన్ని పోయాయి అట్లా, పాప చూసుకోండి తిప్పేసింది, ఇరిగిపోయింది ఆ మొక్క. సరే పక్కన పడేసాము. రాళ్ళు కంకర రాళ్ళు తీస్తున్నాము ఇందులో కింద, ఎందుకంటే రీపాటింగ్ అప్పుడు కింద మనకి బేస్కి కొంచెం వాటర్ కలెక్షన్కి వాటికి వాటర్ సాయిల్ అంతా బయటికి కొట్టుకోపోకుండా కింద కొంచెం రాళ్ళు వేస్తే బాగుంటుంది. సో దానికోసము కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, వాటర్ స్టాగ్నేషన్ స్టోరేజ్ లాగా మనం పాట్లోనే ఒక reserve water storage underground storage లాగా ఉంటుంది. సో దానికోసం కంకర అంతా ఇవ్వండి, కంకర ఇందులో కంకర తీస్తున్నాము. దీంతో పాటు కొంచెం మనము తేమ నింపుకోవడానికి, అంటే water holding capacity, moisture retention చేయడానికి. అది మొక్క తీసావా? ఓకే, రిటెన్షన్ చేయడానికి ఒక చిన్న టెక్నిక్ మీకు ఆల్రెడీ ప్రతిసారి చెప్తాను, ఈసారి మళ్ళీ చూపిస్తాను. ఇగోండి ఫ్రెండ్స్, శనక్కాయ పొట్టు మొన్న తెప్పించాము. ఇగోండి, ఇది కొంచెం తేమని పట్టుకుంటుంది, ప్లస్ మనకి వాటర్ కండిషనింగ్ ఇస్తుంది, కూలింగ్ ఇస్తుంది, మట్టి కూడా కొంచెం మెత్తగా చేస్తుంది అనమాట. సో దీన్ని మళ్ళీ మట్టిలో మనం కొంచెం కలిపి వేస్తామన్నమాట. ఇది ఎరువు కూడా ఎరువుగా కూడా తయారవుతుంది, కూలింగ్ ఇస్తుంది, వాటర్ స్లోగా ఎరువుగా కూడా మొక్కకు తయారవుతుంది. సో ఇది నేను వాటర్ హోల్డింగ్ కూలింగ్ ఏజెంట్గా యూస్ చేస్తుంది. చాలా మంది వర్మి కంపోస్ట్ అట్లా తెచ్చుకుంటారు, కానీ నాకు నా గార్డెన్కి వర్మి కంపోస్ట్ అంటే చాలా ఎక్కువ కావాలి. ప్లస్ మాకు ఇక్కడ అంత ఎక్కువ క్వాంటిటీలో వర్మి కంపోస్ట్ దొరకదు. సో నేను మామూలుగా ఇట్లాంటి రైస్ హస్క్ కానీ ఇట్లా ఏదైనా పొళ్ళు పొట్టులు మిల్స్లలో దొరుకుతాయి కదా, ఇవన్నీ ఇవి తెచ్చుకొని వాడుకుంటాను. దీని తర్వాత ఇంకా మీకు తెలుసు రీపాటింగ్ టెక్నిక్. దాకన్నా పోట్టారా రాజు? ఏ రాజు, ఏం నాన్న కూడా పడుతున్నాడా? ఇగో ఇది రీపోటింగ్ టెక్నిక్. ఫస్ట్ కంకర ఒక లేయర్ కంకర వేసేస్తా. ఇగోండి ఇక్కడ బో ఇక్కడ హోల్స్ పెట్టాను. సో ఈ హోల్స్ దగ్గర ఇది కవర్ చేస్తున్నా, హోల్స్ దగ్గర కవర్ చేస్తాను ఫస్ట్.
ఇట్లా పెద్ద రాయిలను తీసుకొని ఇక్కడ హోల్స్ ఉన్న దగ్గర ఇట్లా అడ్డం పెడతాను, మట్టి కొట్టుకెళ్ళిపోకుండా. మిగిలిన వాటి మధ్యలో అంతా ఈ పాట్కి నేను టూ టూ హోల్స్ చేశాను. సో ఇక్కడ పెట్టాం. మిగిలిన దానికి మామూలుగా ఇట్లా సన్న కంకర ఒక లేయర్ ఒక లేయర్ ఇట్లా వేస్తున్నాను. ఎక్కువ కాకుండా తక్కువ వేస్తున్నా. ఇగోండి ఇక్కడ రా పెద్ద రాళ్ళు హోల్స్ దగ్గర సన్న కంకర ఒక లేయర్ అంతే. సో ఇంకా నెక్స్ట్ దీంట్లో ఫిల్లింగ్ దరాజు సాయిల్ ఫిల్లింగ్ రా, సాయిల్ ఫిల్లింగ్ చేద్దురా. పారి అమ్మ, ఓ సుబ్బక్క పారి రా రాజు. అవి పట్టాలు పక్కకేసి ఇక్కడే వేస్తావు. ఇట్లా కలిపిన మిక్స్చర్ ఇందులోకి ఫిల్లింగ్ చేసేస్తున్నా.
ఫిల్లింగ్ చేయమంటావా?
చేయమనే కదా అడుగుతుంది. ఇగోండి ఇట్లా ఫిల్లింగ్ చేస్తున్నాం. అవి పక్కన పాడేరా, ఇక్కడే దారిలో అడ్డంగా ఉంటే ఎట్లా? చేయి ఫిల్లింగ్ చేసి ఎక్కడికి వెళ్ళి తీసిండే అక్కడ బకెట్లు పెట్టి. ఇగోండి ఇట్లా మిక్స్ ఇట్లా ఇట్లా మిక్స్ అంతా అవ్వాలి. ఒక ఎయ్యి ఎయ్యి ఇంకొంచెం.
బకెట్ లోపల
ఓకే ఓకే
నేను అట్లా వేస్తా, నువ్వు రాయలేదు కన్నా.
అమ్మా నువ్వు నీ కూర్చొని చేసే పని చెయ్యి. ఇంకొంచెం వేయరా, కొంచెం సాయిల్. ఓకే నువ్వు వేసేది కొంచెం సెల్ఫ్ పక్కన వేసే, అంత అన్న మట్టి అంతా కింద పడుతుంది.
నేను అట్లా వేస్తా, నువ్వు కూర్చొని రాయలేదు కన్నా.
ఇది అక్కడ పక్కన పెట్టేసి ఇంకొకటి
మళ్ళా నాకు దాంట్లోనే దాంట్లో నుంచి ఏం పని
మట్టి పడుతుంది మామూలే.
ఆగాగు, ఇది ఇక్కడ ఇక్కడ పెట్టేసాయి.
చేసినావు పా అంటారు మళ్ళీ.
ఆల్రెడీ ఇందాక తీసిండేది ఒకటి ఇది ఉంది. ఈ మొక్క ఇందులో పెట్టేస్తున్నా. అమ్మ అటు మట్టి భలే వేడిగా ఉంది అసలు నిజంగా. ఇట్లా పెట్టేసి ఇప్పుడు తర్వాత రిపోర్టింగ్ అయినాక ఇంకా వాటరింగ్కి వెళ్తాము, అందుకని. Okay take it take it అయిపోయింది. ఇది ఇక్కడ పెట్టేసాయి ఈ పాటు.
ఇక్కడ పెట్టేసేమా, ఇక్కడే ఇక్కడ పెట్టరా. సరే ఓకే. సో అక్కడ అట్లా పెట్టేసాము. సో ఈ డిఫరెన్స్. ఓకే, మా రీపాటింగ్ కంప్లీట్ అయినాక మీకు కొత్త పాట్స్ చెప్తా. హాయ్ ఫ్ర ఫ్రెండ్స్, రీపాటింగ్ చేసాము. ఇదిగోండి రీపాటింగ్ చేసిండేవన్నీ ఇదిగోండి ఇక్కడ ఉంది. నిన్న నీళ్ళు పోసినట్లు లేదు రీపాటింగ్ వాటన్ని. అంతకుముందు మల్చింగ్ వాటికి ఇదిగోండి రీపాటింగ్ విత్తనాలు పెట్టాలి, దానికోసం ఆగాము. సో ఇది ఫ్రెండ్స్ రీపాటింగ్ది నా వీడియో. సో విత్తనాలు ఈరోజు పెట్టేస్తాను. నిన్న నీళ్ళు నిన్నన మొన్నన నీళ్ళు వేసాము. సో రీ విత్తనాలు పెట్టేస్తాను. మళ్ళీ ఈరోజు రేపు నీళ్ళు పోసేది ఉంది. సో ఫ్రెండ్స్ ఇది విషయం. ఓకే ఉంటాను friends. So I have to do my sowings now. Repotting చేసిన వాటికి, ఇంటర్ కల్టివేషన్ చేసిన వాటికి సోయింగ్స్ చేయాలి. సో ఇవిగోండి ఇవన్నీ ఇంటర్ కల్టివేషన్ చేశాను, వీటన్నిటికీ సోయింగ్స్ చేయాలి. సో సోయింగ్స్ చేసి I will talk to you. Okay, bye.